హాయ్! హలో! నమస్తే. నేను మీ Viveka. Welcome to Akshara channel. ఈరోజు గోంగూర నిల్వ పచ్చడి గురించి చెప్పాలనుకుంటున్నానండి. ఇది 2 నెలల వరకు ఉంటుంది. 3 గోంగూరలు తీసుకున్నానండి. దాన్ని కొన్ని ఆకులు మొత్తం గిల్లేసుకొని మంచిగా 3, 4 సార్లు వాష్ చేసుకోవాలండి. మట్టి ఏదైనా ఉంటుంది కాబట్టి. ఒక చున్ని పొడి క్లాత్ తీసుకొని దాని మీద మనం ఆరబెట్టుకోవాలండి. నైట్ అంతా నేను ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్నాను. ఎందుకంటే వర్షాకాలం కదండి, ఎండ తగలదు కాబట్టి నేను నైటే దీన్ని ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. నాకు ఈ బౌల్తో కొలుస్తున్నానండి. ఇప్పుడు ఎన్ని బౌల్స్ వస్తాయో చూద్దాము. మన ఇంట్లో ఏ బౌల్స్ ఉన్నా ఆ బౌల్తో కొలుచుకోండి. అంటే మనకి ఎంత ఎంత క్వాంటిటీ అవుతుంది ఏంటి అనేది తెలవడానికి కోసం అని నేను చెప్తున్నాను. నాకు దీంతో 4 వచ్చిందండి. 4 గిన్నెలు వచ్చింది గోంగూర. ఇది ఎర్ర గోంగూర అండి. ఓకే అండి. గోంగూరని నేను చిన్న చిన్నగా కట్ చేసుకుంటున్నానండి. ఆకు కొంచెం పెద్దగా ఉంది కదా, అందుకే చిన్న కట్ చేసుకుంటాను. ఎందుకంటే వేయించడానికి కూడా మంచిగా తొందరగా వేగిపోతుంది. అందుకే చిన్న చిన్నగా కట్ చేసుకుంటున్నాను. ఒకవేళ మీరు కావాలనుకుంటే ఉంచుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. నేనైతే కొంచెం కట్ చేసుకుంటున్నాను. గోంగూర చాలా మంచిదండి ఆరోగ్యానికి. వారానికి ఒక 2 సార్లు తిన్నా చాలా అంటే చాలా మంచిది. గోంగూరతో చాలా చాలా రెసిపీస్ తయారు చేసుకోవచ్చు కదండి. గోంగూర పచ్చడి, గోంగూర చికెన్, గోంగూర మటన్, రోటి గోంగూర పచ్చడి, ఇలాంటివి ఎన్నంటే అన్నీ ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకిప్పుడు గోంగూర చాలా చాలా దొరుకుతుంది, చౌక కూడా దొరుకుతుంది. నాకు ఇది ఒక కట్ట వచ్చేసి 10 రూపాయలు ఏమో దొరికిందండి. మంచిగా సన్నగా అన్నీ కట్ చేసుకుంటున్నాను నేను. ఓకే అండి. నేను గిన్నెలో కొన్ని వాటర్ కాగబెట్టి బాయిల్ చేస్తున్నాను వాటర్. చక్కగా మరిగాయండి వాటర్ అన్ని. ఆ వాటర్ మరిగిన వాటర్ ఏం చేస్తానంటే నేను చింతపండు నానబెట్టుకోవడానికి కాగబెడుతున్నాను. నేను 2 నిమ్మకాయల సైజ్ అంత చింతపండు తీసుకున్నాను. ఆ నీళ్ళు మనం ఇందులో పోసేసుకుందామండి. అది మొత్తం మునిగిన దాకా చాలు, మరీ ఎక్కువ పోసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా చేస్తే ఏంటంటే గుజ్జు అనేది మంచిగా వస్తుందండి, త్వరగా వస్తుంది గుజ్జు అనేది. ప్యాన్ పెట్టుకుందాము. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని మనం యాడ్ చేసుకుందాం అండి. ఇప్పుడు మనం ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాము పచ్చడికి.
ఆవాలండి, ఆవాలు ఒక 3 స్పూన్లు తీసుకుంటున్నాను. పచ్చడి అంటేనే ఆవాలు, జీలకర్ర, మెంతులు అండి. ఇవే ఏ పచ్చడికైనా ఇవే పెట్టుకుంటాం. ఈ ఒక 3 స్పూన్లు అండి. జీలకర్ర, ఈ జీలకర్ర అనేది ఒక 2 స్పూన్లు తీసుకుంటున్నాను నేను. అవి మంచిగా ఏం చేయాలంటే అండి, దోరగా వేయించుకోవాలండి. అవి వేగుతుంటేనే మంచి స్మెల్ వస్తాయి, మనకు అర్థమైపోతుంది. మంచి మంచి స్మెల్ వస్తుంది కాబట్టి ఎక్కువ మాడిపోనికుండా చూసుకోవాలి. మళ్ళీ మాడిని అంటే మళ్ళీ పచ్చడి చేదులాగా అనిపిస్తుంది మనకి, ఎందుకంటే మెంతులు ఉన్నాయి కదా, అందుకోసమని. ఓకే అండి, మంచిగా వేగినాయి చాలు. ఈ మాత్రం వేగితే చాలు. వేగిని మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. జాగ్రత్త అండి, కాలుతుంది, మీరు చూసుకొని వేసుకోండి ప్లేట్లోకి. అవి చల్లారనివ్వండి, పక్కకు పెట్టేద్దాం అవి, ఎందుకంటే వాటిని నెక్స్ట్ మనం మిక్సీ పట్టుకుందాము. పొడి కావాలి అది, అందుకే మిక్సీ పట్టేసుకుందాం, పక్కన పెట్టేద్దాం చల్లారిందాక. పచ్చడి అంటే ఆయిల్ ఎక్కువే పడుతుందండి, కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇది నిల్వ పచ్చడి కదా, అందులో మనం ఆకుతో చేస్తున్నాం కాబట్టి పచ్చడి కొద్దిగా ఎక్కువే, పచ్చడికి ఎక్కువే పడుతుంది నూనె. ఏ పచ్చడైనా నిల్వ ఉండాలంటే ఆయిల్ అనేది మనకి చాలా అవసరము. ఆయిల్ కొద్దిగా వేడెక్కనివ్వండి. బాయిల్ అయిన తర్వాత మన గోంగూర ఉంది కదా, ఆ గోంగూర అందులో వేసేసుకొని వేయించుకోవాలి. గోంగూర మంచి వేగనివ్వాలండి. చూస్తే అంత ఆకు ఉంది కానీ వేయించితే కొద్దిగా అవుతుందండి. గోంగూర అంటే మీకు ఇష్టమేనండి? ఇంట్లో తయారు చేస్తారా మీరు? నాకు కామెంట్లో చెప్పండి. ఇది ఇలా ప్రిపేర్ చేసుకుని కూడా ఎలా ఉందో ఏంటో కూడా నాకు కామెంట్లో చెప్పండి. చాలా బాగా మగ్గింది కదండి. ఓకే, మంచిగా వేగనివ్వండి. అది పచ్చివాసన పోవాలి, ఆకు మొత్తం మంచిగా దగ్గరకై మనకు ఆయిల్ పైకి వచ్చినప్పుడు మనకు అర్థమైపోతుంది అది వేగిందని. కొంచెం పసుపు వేసుకుందాము.
కొంచెం కలుపుతున్నానండి అటు ఇటు మొత్తం. పచ్చళ్ళు చేయాలంటే ఓపిక కావాలండి. ఫస్ట్ మనకు కావాల్సిన పేషెన్సే. ఆ ఓపిక ఉంటేనే మనకి పచ్చళ్ళు రెడీ అయినట్టు. ఒకసారి చేసి పెట్టుకుంటే ఒక నెల 10 రోజులైనా తింటాం కదండి. బాగుంటే 10 డేస్కే అయిపోతుంది. కానీ అండి కొంచెం మనకి సిక్కుగా ఉన్న, జ్వరం వచ్చినా, ఇంట్లో పని చేయలేనప్పుడు, వంట చేయలేనప్పుడు ఈ పచ్చళ్ళు అనేది మనకి ఇంట్లో చాలా చాలా అవసరం ఉంటాయండి. ఇవి మనం తయారు చేసుకొని పెట్టుకోవడం బెస్ట్ ఇంట్లో. ఓకే అండి, ఆయిల్ మొత్తం కిందికి వెళ్ళిపోయింది. ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నానండి అది. చూసారండి, ఆయిల్ మిగిలింది చాలానే. ఓకే, ఆయిల్ మంచిగా మిగిలిపోయింది. ఓకే అండి, అది పక్కన పెట్టేసుకుందాము. గోంగూర ఏదైనా చల్లగా అవ్వాలండి, వేడి మీద ఏది చేయొద్దు, అవి మొత్తం చల్లగా అవ్వాలి. చింతపండు నానిందండి బాగా, గుజ్జు వచ్చిందాక మనం గుజ్జు తీసుకుందాం దాని నుండి. ఈ పులుపుకి ఈ గుజ్జు కాంబినేషన్ బాగుంటుందండి, ట్రై చేయండి ఒకసారి. ఏదైనా ట్రై చేస్తేనే కదండి మనకు తెలుస్తుంది. ఒకసారి ట్రై చేస్తే ఇది ఎలా ఉందో ఏంటో నాకు చెప్పండి. చూసారా, వేడినీళ్ళతో మనం నానబెట్టాం కదా, చాలా అంటే చాలా బాగా వస్తుంది గుజ్జు. మనం పులిహోర చేసుకోవడానికి ముందు కూడా మనం ఇలా నానబెట్టుకొని చేసుకుంటే దానికి కూడా గుజ్జు బాగా వస్తుందండి. అప్పుడు కూడా అలానే చేసుకోవడం బెస్ట్. ఓకే, ఒక బౌల్లోకి తీసేసుకుందాం అది. మళ్ళీ అది పడేయకండి, ఉంచుకోండి. ఇది మనకి సాంబార్లో కానీ చారులో కానీ చింతపండు చారు, పచ్చి పులుసు ఇవి చేసుకోవడానికి బాగుంటుంది. ఓకే అండి, ఒక బౌల్ వచ్చింది నాకు. ఇప్పుడు మిగిలిన ఆయిల్ ఉంది కదండి కళాయిలో, ప్యాన్లో, అందులో వేసేస్తున్నాను నేను. ఎందుకంటే ఇది పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి కొద్దిగా చింతపండు. వేయించుకుంటున్నానండి నేను. కలుపుకోవాలండి మంచిగా అటు ఇటు. కలుపుకోండి మంచిగా అటు ఇటు.
ఇది కూడా నూనె పైకి వెళ్తుంది చూడండి. ఈ నిల్వ పచ్చడికి నూనె అయితే అండి 2 రోజులకు సరిపడా ఆయిల్ పడుతుంది. కానీ మరి తప్పదు, టేస్ట్ ఉంటది కదా! మరి ఇలా చేసుకుంటే నిల్వ ఉండాలి, టేస్ట్ ఉండాలంటే ఇక మరి తప్పదు. ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కళాయి పెట్టుకోండి. అంటే మన వీటికి సంబంధించిన కొన్ని ఇంగ్రీడియంట్స్ ఇందులో యాడ్ చేసుకుందాము. కొంచెం ఆయిల్ వేసాను. కొంచెం అండి, బాగానే వేసానండి. వేసే ఉంటా. ఓకే అండి. ఆయిల్ పడుతుంది కదా. ఆవాలు వేసుకున్నా, అంటే తాలింపు కోసం మనకు కావాల్సినవన్నీ దాంట్లో వేసేసుకుందాము. ఆవాలు, శనగపప్పు, కొంచెం జీలకర్ర, కొంచెం 2-3 ఎండుమిర్చి వేసుకున్నాను. దంచిన వెల్లుల్లి, జాగ్రత్త అండి, కొంచెం దూరంగా ఉండి చిటపట అన్నప్పుడు అవి ఆయిల్ చుక్కల మీద పడగానే కరివేపాకు అండి. ఇవి వేసినప్పుడు మనకి మస్తు స్మెల్ వస్తుందండి, వేపుతుంటే మామూలుగా రాదు స్మెల్. మంచి వేగనివ్వండి. కొద్దిగా అటు ఇటు కలపండి. మాడకుండా. ఇంగువ అండి, మనం పచ్చడి కొద్దిగా టేస్ట్గా ఉండాలంటే ఇంగువ వాడాల్సిందే. ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. నేనైతే వేసుకున్నాను. ఈ పచ్చడికి మరింత టేస్ట్ని ఇస్తుంది ఆ ఇంగువ అనేది, అందుకే నేను వేసాను. అది తాలింపు అనేది చల్లగా అవ్వాలండి. వేడి మీద అస్సలు యూజ్ చేయొద్దు, ఎందుకంటే పచ్చడి ఖరాబ్ అవుతుంది మళ్ళీ వేడి వేడి మీద. ఎందుకంటే మనం స్టోర్ చేసుకోవాలనుకుంటున్నాం కదా, అందుకోసమని వేడి అస్సలు ఉపయోగించకూడదు అనమాట. ఈ గోంగూర కూడా చల్లగా అయిపోయింది. కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. ఒకవేళ సాల్ట్ కనుక మీకు సరిపోకపోతే మళ్ళీ చూసి మనం యాడ్ చేసుకోవచ్చు.
కారం అండి. ఎర్ర గోంగూర అనేది కొద్దిగా పుల్లగే ఉంటుందండి, మనం కారం పడుతుంది. కాకపోతే చూసుకొని వేసుకోండి. చిన్నపిల్లలు ఉంటారు కదా ఇంట్లో, మరి వాళ్ళు కారం తింటారా తినరా ఎలా అనేది కొద్దిగా చూసుకొని వేసుకోండి. అదే మనం మిక్సీ పట్టామండి పొడి, అవి ఇందాక వేయించాం కదా మెంతులు, జీలకర్ర, ఆవాలు అవి అన్నమాట. మొత్తం కలుపుకుందామండి. లాస్ట్కైనా మనం చూసుకోవచ్చండి సరిపోయిందా లేదా అనేది, ఏం ప్రాబ్లం ఉండదు. ఇలా మొత్తం కలుపుకోవాలండి నీట్గా, గోంగూరకి అంతటికి అంటుకోవాలి. చూసారా, అంత ఆయిల్ అనుకున్నాం కానీ ఆయిల్ అంతగా కనిపించట్లేదు. ఇది ఊరుతుంటే ఆయిల్ అనేది పైకి వస్తుందండి మంచిగా. చింతపండు పులుసు అండి, ఇందాక నాలుగు చల్లగా అయిపోయింది, అందులోనే కలుపుకోవాలి. ఆ పులుపు ఇప్పుడు యాడ్ అయ్యి మంచిగా టేస్టీగా ఉంటుంది. మొత్తం కలిపేసుకోవాలండి దీన్ని కూడా. ఏదైనా చల్లగా అయిన తర్వాతనే చేసుకోవాలండి, వేడి మీద అస్సలు చేయకూడదు. ఎందుకంటే పచ్చడి నిల్వ ఉండాలి కదా, అందుకోసమని. ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే పచ్చడి ఖరాబ్ అవుతుందేమో అన్న ఉద్దేశంతో చెప్తున్నాను. ఓకే, ఈ తాలింపు కూడా ఇందులో వేసేసుకుందాం. మొత్తం కలుపుకుందామండి. మొత్తం కలిపేసేసుకుందాము. ఈ స్టేజ్లో మీకు ఒకవేళ కారం, ఉప్పు సరిపోయిందా లేదో చూసుకోండి. ఒకవేళ మనకి సరిపోలేదు అనుకుంటే కొద్దిగా వేయండి, వేసి చూసుకోండి. ఉప్పు కూడా మంచి సరిపడి ఉంటేనే పచ్చడి కూడా ఖరాబ్ అవ్వదండి. ఉప్పు తక్కువ ఉన్న పచ్చడి ఖరాబ్ అవుతుంది. ఏ పచ్చడికైనా అంతండి, ఉప్పు కారం అనేది పర్ఫెక్ట్గా ఉంటే ఆ పచ్చడి అనేది ఒక 2 రోజులు 3 రోజులు కొద్దిగా ఎక్స్ట్రా ఉంటుంది. ఓకే అండి, పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని గోంగూర పచ్చడి వేసుకొని తిందాము. కానీ పక్కన ఆమ్లెట్ కూడా ఉంటే మస్తు ఉంటుందండి. ఈ సీసాలు స్టోర్ చేసుకోండి, ఇలాంటి సీసాలు ఉంటాయి కదా పెద్ద సీసాలు, దాంట్లో స్టోర్ చేసుకోండి. బయట పెట్టుకోవచ్చండి. మా పాప మమ్మీ ఇంకెప్పుడు అని నా వెనక ఉండి సతాయిస్తుంది, అందుకే కలుపుతున్నాను. ఆమ్లెట్ ఉండాలండి, ఇక మామూలుగా ఉండదు అన్నమాట. ఇక కలుపుతున్నానండి. నాకు సాల్ట్ ఓకే అండి, సరిపోయింది.
మా పాప చేయి చాపుతూనే ఉంది, మమ్మీ ప్లీజ్ అని. ఓకే, మా పాపకి పెడుతున్నాను ఫస్ట్ ముద్ద. ఎలా ఉంది నాన్న? చూడండి ఎలా ఉందని చెప్పమంటే చెయ్యే చాపుతుంది. ఓకే, తిననివ్వండి. సూపర్ ఉందంటండి. ఓకే. ఓకే అండి, నేను చేసిన వీడియో మీకు నచ్చినట్లయితే అండి లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, ఫ్రెండ్స్కి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. కొంచెం సపోర్ట్ చేయండి నా ఛానల్ని. ఇలాంటి మంచి మంచి వీడియోలు మేము ముందుకు తీసుకొని వస్తాను. Thank you for watching.